ఎందుకు అంటే ఈరోజు వాళ్ళు తిన్న ఆహారంలో వాళ్ళు కొంతమంది కోడిగుడ్డు తిన్నారు, అందరూ పప్పన్నం తిన్నారు. కోడిగుడ్డు తిన్న వాళ్ళకు కూడా వాళ్ళలో కొంతమందికి వాంతులు కాలేదు, విరోచనాలు కాలేదు, ఎలాంటి సమస్య రాలేదు. మరి వాళ్ళు తిన్న అన్నంలో ఏదన్నా కల్తీ జరిగిందా, సమస్య ఉందా అనేది ఇప్పుడు ప్రాథమిక సర్వే ఒకటి అక్కడ వైద్యులు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు 18 మంది పిల్లలు స్కూల్కి వస్తే 9 మంది పిల్లలకి ఎట్లాంటి సమస్య ఉత్పన్నం కాలేదు. 9 మంది పిల్లల్లో 7గురికి ఇప్పుడు అంతా బాగున్నారు. ఒక ఇద్దరు పిల్లలు మాత్రం ఇంకాస్త డిహైడ్రేషన్ సమస్యతో ఇబ్బంది పడుతున్నందువల్ల వాళ్ళిద్దరు కూడా మరి 2-3 గంటల్లో పూర్తి స్థాయిలో కోలుకుంటారని వైద్యులు చెప్పడం జరిగింది. నేను కూడా వాళ్ళని ప్రత్యేకంగా చూడటం జరిగింది. కాబట్టి ఎవరూ కంగారు పడాల్సిన పని లేదు. మైలవరం ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రభుత్వ వైద్యుల పర్యవేక్షణలో వాళ్ళందరి క్షేమాన్ని అందరూ ఇక్కడ పర్యవేక్షించడం జరుగుతుందని తెలియజేస్తున్నారు.